ఇజ్రాయెల్ వాళ్ళకి హమాస్కి మధ్య యుద్ధం జరుగుతున్న విషయం మనకు తెలిసిందే అండి. అయితే హమాస్ వాళ్ళు సౌత్ గాజాలో ఉన్న rafah అనే ప్లేస్కి ఎంటర్ అయినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. అయితే ఇజ్రాయెల్ వాళ్ళు సౌత్ గాజాలో ఉన్న rafah అనే ప్లేస్లో బాంబ్స్ వేశారండి. కానీ అక్కడ హమాస్ వాళ్ళ మీద కాకుండా అక్కడ ఉన్న ప్రజల మీద పడిందండి. దానివల్ల నలభై ఐదు మంది ప్రజల దాకా చనిపోయారు. ఇంకా చాలా మందికి గాయాలయ్యాయి. దీని మీద మొట్టమొదటిసారి Indian Ministry of External Official spokesperson Randhir Jaiswal గారు రియాక్ట్ అయ్యారండి. ఏమని రియాక్ట్ అయ్యారంటే, అక్కడ బాంబు వేయడం వల్ల నలభై ఐదు మంది చనిపోయారు, అందులో చిన్నపిల్లలు కూడా ఉన్నారు, ఇది హార్ట్ బ్రేకింగ్ విషయం అని చెప్పారండి. అక్కడ ఉన్న ప్రజల్ని ఖచ్చితంగా రక్షించాలి, అక్కడ ఉన్న ప్రజల్ని ఇలా చేయకూడదు, మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి, దానికి మేము మద్దతు ఇస్తున్నామని చెప్పారండి. అయితే దీనిపై బెంజామిన్ నెతన్యాహు గారు కూడా మేము తప్పు చేశాము, మమ్మల్ని క్షమించండి అని రియాక్ట్ అయ్యారండి. అయితే హమాస్ వాళ్ళ కోసం వేసిన బాంబు దాడిలో అక్కడ ఉన్న అమాయకమైన ప్రజలు చనిపోయారు, నలభై ఐదు మంది ప్రజలు చనిపోయారు, ఇంకా చాలా మంది గాయాలయ్యాయి. బెంజామిన్ నెతన్యాహు గారు క్షమాపణ చెప్పారు, కానీ పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? దీనిపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.